హలో అండి, ఈరోజైతే తాజా తాజా చిట్టి చిట్టి కవ్వలతోనైతే గానుగ నూనె వేసి చింతకాయల రసంతో ఈ విధంగా పులుసు అయితే పెట్టానండి. అబ్బా, ఎంత టేస్టీగా ఉందంటే వేడివేడి కవ్వళ్ళు వేడివేడి అన్నంతో భలే బాగుందండి. ఒక్కసారి నేను చేసిన విధంగా సులువైన పద్ధతిలోని గానుగ నూనెని వేసి కవ్వళ్ళ పులుసు అయితే పెట్టండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మరి నచ్చితే ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ కవ్వలనైతే మన వైజాగ్ ఫిషింగ్ హార్బర్లో అయితే తీసుకున్నాను. ఎర్లీ మార్నింగ్ వెళ్ళి చాలా చాలా బాగున్నాయి ఈ చిట్టి చిట్టి కవ్వళ్ళు అయితే. మరి ఈ పాన్ నిండా వచ్చినాయండి. మొత్తం నేను టూ హండ్రెడ్కి అయితే తీసుకున్నాను. వీటిని చక్కగా బుర్ర తోక తీసేసి ఉప్పుతో బాగా కడిగేసుకొని క్లీన్ చేసేసుకొని ఒక బౌల్లో అయితే వేసుకున్నాను. తర్వాత ఇందులోకి తగినన్ని పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే కొంచెం అంత కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోండి. అట్లాగే మీరు చేపలకి ఏ మసాలా అయితే యూస్ చేస్తారో అది కూడా వేసుకొని తగినంత కారం, ఉప్పు, కొంచెం అంత పసుపు వేసుకోండి. తర్వాత ఇందులోకి గానుగ నూనె ఎంత వేసుకున్నా అంత టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఒక పది స్పూన్ల స్పూన్ల దాకా వేసాను. నెమ్మదిగా కలిపేసుకున్న తర్వాత చింతకాయలను ఉడికించి రసం తీసుకొని దాన్ని తగినంత అయితే వేసుకున్నానండి. దీన్ని కూడా కొంచెం అంత నెమ్మదిగా కలిపేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక్క ఇరవై నిమిషాలు ఉడికించారంటే టేస్టీ టేస్టీ chinthakaya kavalla pulusu అయితే రెడీ అయిపోయిందండి. గానుగ నూనెతో ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నువ్వుల నూనెతోటి నచ్చితే ట్రై చేయండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.